హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నానండి. అండ్ గైస్, ప్రజెంట్ వచ్చేసి నేను శ్రీనివాస్ నగర్ లో అయితే ఉన్నాను. చాలా రోజులు అయిపోయింది లక్ష్మీ సారీస్ సెంటర్ శ్రీనివాస్ నగర్ లో వీడియో చేసి. బట్ మన న్యూ బ్రాంచ్ పాత ఊర్లో అయితే చేస్తూనే ఉన్నాం. ఇక్కడ వీడియో అయితే చేయట్లేదు. చాలా మంచి కలెక్షన్ వచ్చేస్తుంది అనమాట. స్టాక్ అంతా కూడా బక్రీద్ స్పెషల్, అలాగే కాలేజ్ ఓపెన్ అవుతున్నాయి కదా, పిల్లలకి డైలీ వేర్ కావాల్సిన డ్రెస్సెస్ అన్ని కూడా న్యూ స్టాక్ వచ్చేసాయండి. 1000కి 4 టాప్లు ఇస్తున్నాడు అన్న. అది కూడా ఇంతకు ముందులాగా మనం రయాన్ ఫ్యాబ్రిక్ ఇలా డైలీ వేర్ కాకుండా కొంచెం అంటే party wear style with lining వచ్చేసి పార్టీ వేర్ స్టైల్లో ఉన్న టాప్స్ మనకు 1000కి 4 అండి. సో ఈ టాప్స్ యాక్చువల్ గా సింగిల్ టాప్ కావాలంటే 600 700 రూపాయలు పెట్టి కొనాలి. అలాంటి 1000కి 4 ఇస్తా అంటున్నాడు అన్న. ఏమన్నా కథ, 1000కి 4 ఎందుకు ఇస్తున్నావు?
అంటే అక్క చెల్లెమ్మలు ఎప్పుడు ఆఫర్ ఆఫర్ అంటాను కదా అక్క, అందుకు ఆఫర్. చూడండి అక్క, ఇదంతా బయట వచ్చేసి 600 650 అట్లా వర్క్ దాంట్లో ఉంటుంది. చూడక్క లైనింగ్ అక్క చెల్లెమ్మలకు మళ్ళా చూడండి లైనింగ్ కూడా ఉంటుంది. చూడక్క స్ట్రైట్ కట్, స్ట్రైట్ కట్ వర్క్ది. దీనికి వచ్చేసి ఇంకొక మళ్ళీ colour, next colour XL XXL మాత్రమే ఉంటాయి అక్క. L M XL XXL వరకు మాత్రమే ఉంటాయి. చూడండి అక్క, ఇట్లా డిజైన్స్, ఇట్లా డిజైన్లు ఇవి వచ్చేసి 1000కి వచ్చేసి 4 పీసులు వస్తాయి. మీకు ఏది కావాల్సిన కూడా మన దగ్గర ఆఫర్లో ఉంటాయి. నేను షాప్ పెట్టింది అక్క చెల్లెమ్మల కోసం, మర్చిపోద్దండి. మీరు ఎక్కడా కొనద్దండి, మన షాప్ చక్కగా వచ్చేసింది. 250 150 కూడా ఉంటాయి. 150 రోజు క్వాలిటీ తక్కువ ఇస్తాండి, మా సీట్ కట్ చేసిన 150 అడగద్దండి. 250 నుంచి స్టార్ట్ చేసుకుందాం అక్క ఇప్పటి నుంచి. ఇది 250 350 లేక పోదాం అక్క.
చూసారు కదా, స్టార్టింగ్ లో మనం 1000కి 4 తీసేసాము. వాటిలో కలర్స్ అన్ని కూడా పేస్టల్ కలర్స్, సింగిల్స్ కలర్స్ వచ్చేసాయండి. చాలా డిఫరెంట్ గా అయితే ఉన్నాయి. అదే విధంగా ఫుల్ గోల్డ్ తో అండి 350. ఏది నా లెంత్ ఎంత ఫ్రాక్ లాగా ఉంది, ఫుల్ ఫ్రాక్ ఉంది.
ఫ్రాక్ మాత్రం ఉండాలా, ఫాయిల్ ప్రింట్ ఉండాలా.
ఎన్ని రోజులు అయింది అన్నట్టు అని
అక్క చెల్లెమ్మ అక్క చెల్లెమ్మ అక్క చెల్లెమ్మ అంటుంది ఇది కూడా.
అది కూడా అదే అంటుందా?
మన దగ్గరికి వచ్చి అక్క చెల్లెమ్మ అంటేనే welcome, ఏదైనా మరి గో బ్యాక్ అంట. అలా అక్క చెల్లెమ్మ నమస్తే అంటే రానని అంట, లేదు అంటే గో బ్యాక్ అనేసా. ఇది ఏముంది, అక్క చెల్లెల గాలి, అక్క చెల్లెల స్పర్శ, అక్క చెల్లెమ్మలే సౌండ్లే ఉండాలి కానీ వేరే సౌండ్ ఇటు ఉండకూడదు. అది మన branded Narayana special.
Lakshmi sarees centre special 350 రూపాయలు అండి.
చూడక్క ఫ్రాక్ చూడక్క, జింగారే జింగ జాగ జింగ జాగ.
సో ఫుల్ గోల్డ్ తో
ఎప్పుడు ఇదే పాట పాడుతుంటారు తిక్కతమ్ముడు అనుకుంటుంది మా అక్క. అట్లా పాట ఇంకో పాట పాడతా అయితే సూపరు సూపరు సూపరు, మా అక్క టాప్ వేస్తే సూపరు. అక్క ఎట్టుందక్క?
బాగుందన్న. 350 రూపాయల కంటే మామూలుగా ఇంత లాంగ్ లెంత్ రాదు యాక్చువల్గా.
అవునక్క 350 రూపాయలే.
అంటే ఇది ఏమన్నా కలర్ మనం ఏదో పోవడం అట్లంతా ఏముంటుందా ఇట్లా ఏమన్నా?
ఎంత మాట అంటే ఇక్క ఉండుండి అది ఎట్లా పోతాయి అక్క?
అడగల కదా క్లారిటీ,
ఎంత సబ్స్క్రైబర్ కోసం వీడియోలు చేస్తే అట్లా గుచ్చి గుచ్చి అడిగితే ఎట్లా? మా అక్క చెల్లెమ్మలు పెట్టేదే బ్రాండ్.
ఎందుకంటే మెయిన్ సబ్స్క్రైబర్స్.
అక్క చూడక్క, ఇంత యాపొద్దన్నా కానీ అసలు మన క్వాలిటీ అంటే ఏందనుకుంటే అక్క.
క్వాలిటీలో నెంబర్ 1 ఎక్కడ అంటే మన లక్ష్మీ శారీ సెంటర్.
అంటే కొంతమంది ఉంటారు కదన్నా కొత్తగా చూసేవాళ్ళు కానీ, కొంతమంది ఎక్కువ ఈ మధ్య నన్ను నా ఛానల్లో నువ్వు వీడియో పెట్టిన వెంటనే కుళ్ళు పడి అన్సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
చూడక్క బా, ఒక నిజం అక్క, కుళ్ళు ఎక్కువైపోతుంది అక్క.
<laughs> ఎందుకంటే ఇంత తక్కువ ఎట్లా ఇస్తున్నారు వీళ్ళు, ఎలా సాధ్యమవుతుంది, మేము ఇవ్వలేకపోతున్నామే అని అనుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి కోసం క్లారిఫికేషన్ కోసం మీకు అడిగాను అంతే.
అంతేక్క, నిజమేనక్క నేను చెప్తాను. ఎవరన్నా మనకు ఢీ కొట్టాలన్నా, ఎవరన్నా ఆఫర్ ఇయ్యాలన్నా, ఇంత లాంగ్ ఫ్రాగ్ ఏడన్నా ఇయ్యాలన్నా వాళ్ళ ఆస్తులు అమ్ముకోవాలా.
అది 350 రూపాయలు, 350 రూపాయలకి.
చూసుకో, వాళ్ళ ఆస్తులు అమ్ముకొని అక్క చెల్లెమ్మలకు ఎదురు పెట్టాల. మా అక్క చెల్లెల కోసం దబా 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 తెస్తా, పుట్టుక్కనిస్తా. చూడక్క,
దీంట్లో సైజెస్ అన్న 2XL last.
XL XXL మాత్రమే ఉంటాయి ఇవి. ఇవి వచ్చేసి 350 రూపాయలు.
XL మనకు లార్జ్ సైజ్ వరకు కూడా మనం ఆల్టర్నేట్ చేసుకోవచ్చు అండి. ఎల్ సైజ్ కావాలన్నా కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు. XL XXL వరకు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి అన్నట్లు. ఇంకా 350 రూపాయలు అంతే అంతే.
ఇటు కుట్టేసుకోవాలా అటు కుట్టేసుకోవాలా అంతే. ఏం మిషన్ దగ్గర సెట్ చేస్తారు. ఇవి వచ్చి 350 రూపాయలు అక్క. 30 లోకాలు చుట్టేసి వచ్చినా కూడా కలర్ పోదు.
సో నెక్స్ట్ అండి బక్రీద్ వస్తుంది. సో బక్రీద్ కి డైలీ వేర్ కాకుండా మనకు తక్కువ బడ్జెట్ లోనే మనకు అది కూడా ఎస్ఆర్ బ్రాండ్ లో మనం వేయాలంటే మాత్రం లక్ష్మీ శారీ సెంటర్ లో దొరుకుతుంది ఎస్ఆర్ బ్రాండ్. సో ఇక్కడ మీకు సింపుల్ గానే మనకు హెవీ కలర్ లుక్ వైజ్ మంచిగా ఉండేట్లు అండ్ చూడడానికి కూడా తక్కువలోనే మనకు తక్కువ బడ్జెట్ లో సింపుల్ లుక్ లో దొరికిపోతుంది అండి. సో ఎస్ఆర్ బ్రాండ్ లో మొత్తం అంతా కూడా ఈ విధంగా మనకు ప్రింట్ తో వస్తుంది, rayon fabric and yoke part అంతా కూడా చక్కగా ఈ విధంగా వర్క్ అయితే వస్తుంది, సీక్వెన్స్ వర్క్. ఎంత పెట్టామన్న ప్రైస్?
550 రూపాయలు. ఎస్ఆర్ బ్రాండ్ లేకపోతే 500, ఎస్ఆర్ బ్రాండ్ ఉంటే 550.
550లో
ఫస్ట్ వీడియో నుంచి అదే రేటే, అదే రేటే, అదే రేటే.
నైరా కట్ అండి, ఇది నైరా కట్ లో అనమాట. సో స్పెషల్ అనమాట, బక్రీద్ స్పెషల్ కలెక్షన్ ఓన్లీ 550 రూపాయలు మాత్రమే ఈ విధంగా లాంగ్ టాప్ అండి. సో దీంట్లో కూడా మీకు వెరైటీస్ అయితే ఉన్నాయి, 2XL వరకు సైజ్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో గైస్ వీడియో చూసిన వెంటనే బెస్ట్ కలెక్షన్ కొత్త స్టాక్ వచ్చేసింది, న్యూ న్యూ కలెక్షన్ అంతా వచ్చేసింది అనమాట.
దాంట్లో డిజైన్లు
మీరు లేట్ చేసే కొద్ది ఈ కలర్స్ అన్ని కూడా అయిపోవచ్చు. సో మీరైతే డ్రెస్సెస్ కోసం చూస్తున్నట్లయితే, బడ్జెట్ ఫ్రెండ్లీ చూస్తున్నట్లయితే వెంటనే పర్చేస్ చేసుకోండి. శ్రీనివాస్ నగర్ లో ఉన్న ఈ లక్ష్మీ శారీ సెంటర్ లో పెద్దమ్మ గుడి దగ్గర అయితే ఉంటుంది షాప్ వచ్చేటప్పటికి. సో ఇక్కడ పోతే దీంట్లో మీకు ప్రింట్స్ కానివ్వండి, బాందీ స్టైల్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అవైలబిలిటీలోనే 550 రూపాయలు మాత్రమేనండి. సో నెక్స్ట్ ఐటమ్ చూస్తామండి ఇంకా. సో చూడండి, ఇప్పుడు కూడా చూడండి కాలేజ్ పిల్లలు, స్కూల్కి వెళ్ళే పిల్లలు షాప్ బుక్స్ అన్ని కొనుక్కో వెంటనే డ్రెస్సెస్ కోసం వస్తున్నారు. నెక్స్ట్ వాళ్ళకి కావాల్సిన డ్రెస్సెస్ అంత బడ్జెట్ లో కావాలంటే మాత్రం ఇక్కడ రావాల్సింది అన్నట్లు ఇంకా. సో టాప్స్ అయితే జస్ట్ మీకు కొన్ని చూపించామండి. సో చాలా ఐటమ్స్ అయితే ఉన్న బ్యాక్ సైడ్ చూసారు కదా, ఇవన్నీ కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా ఏమన్నా షాప్కి వస్తే గానీ ఇవన్నీ చూడలేరు, ఒక వీడియోలో అన్ని చూపించలేం కాబట్టి. అయితే 3 పీసెస్ సెట్ మీకు చూపించబోతున్నామండి. 750 రూపాయలు మనకు రేయన్ ఫ్యాబ్రిక్ లో ఉన్న 3 పీసెస్ సెట్ అండి. స్ట్రైట్ కట్ 2XL sizes అవైలబిలిటీలో ఉంటాయి. 750 రూపాయలు మాత్రమేనండి. ఇలాంటి 3 పీసెస్ సెట్స్ యాక్చువల్లీ నాకు తెలిసినంత వరకు ఏంటంటే 1100 రూపీస్, 1200 రూపీస్ అయితే ఉంది. ఎంత తక్కువ ఉన్న 1000 రూపాయలు ఈజీగా ఉందండి. బట్ నేను చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ మీరు వచ్చారంటే అన్న చెప్పినట్లు ఒకవేళ మీకు అంత డిస్కౌంట్ అని మీకు అనిపించకపోయినా సగానికి సగం 300 రూపాయలు అయితే ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. 300 రూపాయలు అంటే మామూలు విషయం కాదు కదండి. చక్కగా మీకు దానికి కావాల్సిన కొనుక్కోవచ్చు.
మీకైతే ఆయిల్ ప్రింట్ ఉంటుంది, క్వాలిటీ చూడక్క మెత్త మెత్తగా ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. మీ క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ ఇస్తా. బయటికి మనకు చాలా వేరే ఉంటాయి రేట్లు, కానీ మీరు ఒకసారి రండి అక్క. అందరూ వస్తారు లేక అక్క చెల్లెమ్మలకి ఇబ్బంది ఏం లేదు. అక్క చెల్లెమ్మలు తమ్ముల మాట కొత్త వాళ్ళు ఎవరంటే రండి, మంచి క్వాలిటీ ఉంటుంది మన దగ్గర అక్క.
ఇంకా కొత్తగా చూసేవాళ్ళు
చూడండి డిజైన్స్ కూడా చూడండి. చూడక్క చెప్పు లక్ష్మి,
2XL వరకు చూడండి. అండ్ యోగ్ పట్ల కూడా చూడండి, వైట్ బీడ్స్ తో చక్కగా మంచి వర్క్ కూడా వచ్చేస్తుంది. సెట్ లో ఇంకా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి. మీకు నెక్ పార్ట్ చేంజ్ అవుతుంటుంది, కలర్స్ చేంజ్ అవుతుంటాయి, అన్ని కూడా చేంజ్ అవుతాయి. 750 రూపాయల్లో అండి. ప్రింట్ కూడా ప్రతిదీ చేంజ్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ చూడండి గైస్, ఇవన్నీ కూడా. సో క్లాత్ కానివ్వండి అండ్ ఫినిషింగ్ కానివ్వండి, ప్రతిదీ మీరు చెక్ చేయండి కావాలంటే ఒకసారి. నీట్ గా అయితే ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ అయితే కలర్ పోయేది కానివ్వండి, అలాగే మీకు ఈ క్లాత్ లో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు అన్నట్లు.
10 నిమిషాలు ఉండు మనం.
ఇంకా సూపర్ సూపర్ అయితే 750 రూపాయలు మాత్రమేనండి. సో నెక్స్ట్ ఐటమ్ చూస్తాం గైస్. నెక్స్ట్ ఐటమ్ అండి, ఈ డ్రెస్ చూడండి ఎంత బాగుందంటే కాటన్ మిక్స్, కాటన్ వచ్చినట్లు వస్తుంది అనమాట.
ఇది
షైనీ ఫ్యాబ్రిక్ కాటన్ మిక్స్ అయితే వస్తుంది. పార్టీ వేర్ డ్రెస్ అండి. బట్ ఇది డ్రెస్ ఎంత తక్కువ అన్నా కూడా మనకు 1400, 1500, కొంతమంది 2000 వరకు కూడా అమ్ముకుంటారు. సో వాళ్ళ ఏరియాని బట్టి. అయితే మనం ఇప్పుడు ఎక్కడున్నాం, ఎక్కడ షాప్ ఎక్కడ వీడియో చేస్తున్నాం మీకు తెలిసే ఉంటుంది. నారాయణ దగ్గర. నారాయణ దగ్గర 2000 రూపాయలు బయట అమ్ముతున్నారు, 1500 రూపాయలు బయట అమ్ముతున్నారు అంటే అన్న దగ్గర ఎంత ఉండాలా, ఎంత ఉండాలన్నా?
850 రూపాయలు నల్లా 60% డిస్కౌంట్లో ఉండాలా. అక్క చెల్లెమ్మలకి ఇచ్చే ఆఫర్ అది. అమ్మే వాళ్ళు గడగడలాడాలి ఉండాలి ఆఫర్స్.
ఒక్కసారి మీకు చూపిస్తాను, ఎందుకు ఇలా చెప్తాను అని కూడా మీకు క్లారిటీగా అర్థమవుతుంది. క్లాత్ కానీ డిజైన్ కానీ ఒక్కసారి చూడండి. చూడండి స్ట్రైట్ కట్ లో. సో ఫ్యాబ్రిక్ ఒక్కసారి చూడండి, స్మూత్ గా చాలా అంటే చాలా బాగుందండి. సో మస్లిన్ ఫ్యాబ్రిక్ ఎలా వస్తుందో ఆ టైప్ లో వచ్చేస్తుంది అంతా కూడా. మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా thread work, sequence work, straight cut అన్నట్లు ఇంకా. సో బాటమ్ కూడా మీకు, సో బాటమ్ అయితే ఇంకా బాగుందన్న, చాలా బాగుంది బాటమ్.
ఏదో బ్రాండ్ అక్క, ఇక్కడ బ్రాండ్ పరిపాలన ఇదంతా.
సూపర్ అండి, సెల్ఫ్ అన్నమాట.
అక్క తాడు చూపి ఒక్కళ్ళకి చూడండి అక్క.
అడ్జస్ట్మెంట్ అంతా కూడా
అయ్యో టైట్ అవుతుందంటే ఫ్రీ టైం. ఇంకొక బ్రాండ్ చూడక్క, ఇక్కడ డిజైన్ చూడక్క, కాళ్ళ కాడ చూడక్క,
బాగుంది. అండ్ దుప్పట కూడా చాలా బాగుంది, నీట్ గా వచ్చిందండి. ఓన్లీ 850 రూపీస్ మాత్రమేనండి.
ఇక్కడ డిజైన్ చూడక్క.
సో
మళ్ళా వచ్చేసి అక్క, అంటే లైనింగ్లు గీనింగ్లు క్వాలిటీ అనేది హెవీగా ఉండాలి అక్క.
లైనింగ్ కూడా,
ఇది లైనింగ్ గొక్క
లైనింగ్ ఏముంటుంది,
ఒక్క లైనింగే సౌండ్ చూడక్క, చూడక్క ఒక్క లైనింగ్ ఈ సౌండ్ వస్తే క్వాలిటీ ఎట్లుండాలో ఆలోచన చేసుకో. క్లాత్ లైనింగ్లు ఏమున్నాడు అక్క చెల్లెమ్మ ఆలోచించేదే, ఏ పడకూడదు.
ఏదైనా కానీ అనాల్సిందే. 850 రూపీస్ అండి టాప్స్ వచ్చేసి. దీంట్లో కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా వచ్చేసాయండి. మీకు అన్ని కూడా చూడు, పిస్తా గ్రీన్ కానివ్వండి, అలాగే లెమన్ ఎల్లో, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. 2XL size వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. XL, 2XL ఈ రెండు సైజెస్ అవైలబిలిటీలో ఉంటాయి. లార్జ్ సైజ్ వరకు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు అన్నట్లు ఇంకా. ఓకేనా గైస్, నెక్స్ట్ ఐటమ్ చూస్తాం. నెక్స్ట్ ఏందన్నా, ఏ అక్క వచ్చింది నీకోసము?
అదే
ఆలియాకి వచ్చిందా? ఆలియాక నైరా?
ఇది నైరా అక్క, ఇది ఆలియా కట్ట పోటీ పడుతున్నా, ఆలియాని చూపిస్తా.
ఆలియా కట్ చూపిస్తారు ఫస్ట్. సో ఎందుకంటే ఆలియా కట్ అనేది ఎప్పటికీ ట్రెండింగ్ లో ఉండే ఉంటుంది. అన్నకు కూడా పాపం అదే ఇష్టం అనుకుంటా కదన్నా. సో ఇది రెండు ఉందన్న, ఆలియా కట్ నైరా కట్ రెండు ఉంది.
అవునక్క, కొట్లాడుకోవద్దండి అని జాయింట్ చేసి పంపించింటారు.
చూడండి guys.
Quality చూడక్క first.
So three piece set లో అండి, ఆలియా కట్ నైరా కట్ రెండు కలిపి వచ్చాయన్నమాట. మొత్తం అంతా కూడా వీ నెక్ లో చూడండి, ప్రజెంట్ ట్రెండింగ్ లో ఉంది మనకు వీ నెక్. ఇలా చూడండి, ఈ విధంగా అయితే ఉంది. సో మొత్తం డిజైన్ కానీ ప్రింట్ కానీ ఒకసారి చెక్ చేయండి. బాటమ్ కూడా మనకు ప్రింటెడ్ వచ్చేస్తుంది. దుప్పటా కూడా మనకు చక్కగా ఈ విధంగా చిన్న చిన్న లేస్ తో వర్క్ వచ్చేస్తుందండి. ఎంత పెట్టినావు అన్న కాస్ట్?
ఏందక్క, 850 రూపాయలు.
ఇది ఎంతే?
అన్ని అంతే. నా దగ్గర త్రీ పీస్ సెట్ 850 రూపాయలు, అంతకు మించి పెట్టను ఏమన్నా. ఇంకా ఎక్కువ క్వాలిటీ ఉంటే 1000 రూపాయలు చచ్చిపోయాక. 1000 రూపాయలు మించి టాప్ సెట్ మన దగ్గర ఏది ఉండదు ఇంకా.
అంటే ఎవరు వచ్చినా 1000 రూపాయల లోపు మనం మంచి డ్రెస్ కొనుక్కోవచ్చు అయితే.
అంతే అక్క. అంతే, 1000 రూపాయల లోపే.
అండ్ ఇది చూడండి, నైరా కట్ అనమాట, షార్ట్ మోడల్. ఇది చూస్తున్నా ఇక్కడ నుంచి అండి, చాలా మంది నైరా డిజైన్ ఇక్కడ నుంచి అడుగుతున్నారు అనమాట. సో మొత్తం ఒక పార్ట్ నుంచి కూడా, ఇక్కడ నుంచి కూడా, వెస్ట్ సైడ్, వెస్ట్ దగ్గర నుంచి కూడా మనకు నైరా కట్ అయితే వస్తుందండి.
లక్ష్మి.
బాగా ట్రెండింగ్ లో ఉంది. పిల్లలు ఎక్కువ మంది ఈ ప్యాటర్న్ అడుగుతున్నారండి. సో మనకి లక్ష్మీ శారీ సెంటర్ లో దీంట్లో మంచి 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 ప్రింట్స్ తో అవైలబిలిటీలో ఉంది. ఒకసారి చూడండి. అలాగే చూడండి బటన్స్ కూడా. ఏందన్నా, ఏం చేస్తున్నావు నన్ను మ్యాజిక్ చేస్తున్నావు?
బుల్ బుల్ బటన్స్.
ఆ? అట్లా కాదన్నా, ఎక్కడ నారాయణ అన్న, ఇప్పుడు మ్యాజిక్ చేస్తున్నావు కదన్నా అంత డ్రెస్.
అయినా 850 రూపాయలే.
ఇది కూడా 850 రూపాయలు.
ఏం మ్యాజిక్ చేసిన అక్క చెల్లెమ్మ కోసం 850 ఇస్తాను.
అట్లా మ్యాజిక్ డ్రెస్సుల్లో మంచి మంచి డ్రెస్సులు తెచ్చి మ్యాజిక్ చేస్తున్నావు అంటున్నా అట్లా చూడు. సరే, దీంట్లో కలర్స్ చూడండి ఒకసారి. సో మంచి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సో పింక్ ఇలా ఉన్నాయన్నట్లు. ఇంకా అయితే మీకు పైన డిజైన్ కూడా ప్రతి దానికి చేంజ్ అవుతూ ఉంటుంది. లెమన్ కానీ ఇట్లా ఉన్నాయి. 850 రూపీస్ మాత్రమేనండి. త్రీ పీసెస్ సెట్ లో మీకు స్టార్టింగ్ చూసిన పార్టీ వేర్ కానివ్వండి, ఈ విధంగా నైరా కట్ అలాగే డైలీ వేర్ పీసెస్ లో ఇవి కానివ్వండి, ఇవన్నీ కూడా 850 రూపీస్ మాత్రమే. ఇంకోటి ఏదో పట్టుకొచ్చాడు అన్న బాబా బాబా.
చూడక్క.
ఈ డ్రెస్సులు చూస్తే యాక్చువల్ గా కొనుగోలు వద్దు, 750 రూపాయలు ఇంత తక్కువ దొరుకుతున్నప్పుడు కొనుక్కుందాం పదండి అన్నేట్లు చేస్తున్నావు అన్న నువ్వు.
చూడక్క.
అన్న, ఏదైనా రివర్స్ చేసినప్పుడు.
ఉండక్క.
ఇది చూడండి ప్యాంట్, ఇది పటియాలా ప్యాంట్ వచ్చిందండి. ఆలియా కట్, అలాగే మనకు ట్రౌజర్ ప్యాంట్ కాకుండా పటియాలా ప్యాంట్ వచ్చింది. ఫ్రీగా ఉంటది అన్నట్లు. ఇంకా మొత్తం అంతా కూడా ఫ్లోరల్ లో వచ్చేస్తుందండి. సో ఆలియా కట్ టాప్ ఇది, నైరా అండ్ ఆలియా రెండు వస్తాయి. ఇది కూడా అంతేనా? Lace work.
850 రూపాయలు అక్క. అంటే నువ్వు చెప్తాను, డిస్టర్బెన్స్ చేయకూడదు అక్కకి. బాగా చెప్తున్నావు కదా అక్క, అందుకు.
850 రూపాయలు.
850 రూపాయల్లో అదిరిపోయే మోడల్స్ లో, బెదిరిపోయే డిజైన్స్ లో అక్క చెల్లెమ్మలు తీసుకోవాలా. రోజు పండగ ఉన్నట్టు ఉండాలి అక్క చెల్లెమ్మలకి. నేను ఇచ్చేటట్టు ఉంటాయి ఆఫర్స్, క్వాలిటీలు అట్లే ఉంటాయి. అందరూ వచ్చేయండి అక్క లక్ష్మీ శారీ సెంటర్ కి. ఇంకోటి నెక్స్ట్ వచ్చేసి
బా, డార్క్ షేడ్ ఇది.
డార్క్ షేడ్ కాదు, క్వాలిటీ చూడక్క అక్క. ఒరిజినల్ మిర్రర్స్ ఏమక్క, ఒరిజినల్ చూడక్క అక్క,
మీటర్ ఉంటారు.
చేతులు
డిఫరెంట్ స్లీవ్స్ డిఫరెంట్ గా వచ్చాయండి, బాగుంది. ఇప్పుడు 3 పీసెస్ సెట్ అన్న.
850 రూపాయలు చూడక్క. ఇది ఏదొకటి, ఇది ఇది అక్క, ఇది ఏంది?
షరారా.
శరారా శరారా 850. ఏంది అక్క, ఏ పీస్ పట్టుకున్నా 850 ఉండాల. అది శరారా కావచ్చు, బనారా కావచ్చు, యారా అన్న కావచ్చు, అక్క చెల్లెమ్మల చేతిలో పడిందా 850 రూపాయలకు పడాల్సిండేదే. క్వాలిటీలు చూసుకోండి అక్క, ఎట్టుందంట ఒక్క కలర్స్ కదా, డిజైన్లు కానీ కలర్స్ కానీ క్వాలిటీలు కానీ ఎట్లుండాలక్క క్వాలిటీలు.
కలర్స్ కూడా బాగున్నాయి, మంచి కలర్స్ అన్ని బాగున్నాయి అన్న. అంటే మనకు 3 పీసెస్ సెట్స్ లో మీకు మల్టిపుల్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. 850 రూపీస్ లో మీకు మల్టిపుల్ ఆప్షన్స్, మీకు పార్టీ వేర్ కానీ ఇట్లా ఈ విధంగా డిఫరెంట్ ఫ్యాన్సీ ఐటమ్ కానీ అన్ని కూడా ఉన్నాయి అన్నట్లు. ఇంకా స్ట్రైట్ కట్ లో కొంచెం ఇంకా రా సిల్క్ లో ఉన్న పార్టీ వేర్ డ్రెస్ చూద్దామండి. ఇప్పుడు మొత్తం సీక్వెన్సీ వర్క్. ఈ బక్రీద్ కి మీకు తక్కువ బడ్జెట్ లో, అంటే తక్కువ బెస్ట్ బడ్జెట్ లోనే మీకు గ్రాండ్ డ్రెస్సెస్ కావాలనుకుంటే మాత్రం ఈ బెస్ట్ ఆప్షన్ చూడండి ఒకసారి.
1000 రూపాయలు.
1000 రూపీస్ మాత్రమేనండి. సో ఇట్లా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది మనకు, రా ఫ్యాబ్రిక్. అలాగే మొత్తం సీక్వెన్సీ వరకు స్ట్రైట్ కట్ అనమాట, రెడీ టు వేర్ అండి. సో మీరు ఇవాళ వెళ్ళి తీసుకుని వెళ్ళి రేపు పొద్దున్నే వేసేసుకుని మీరు చక్కగా మీ పండగని సంతోషంగా జరుపుకోవచ్చు. సో 1000 రూపాయలు మాత్రమే. దీంట్లో కలర్స్ కూడా అద్భుతంగా అయితే ఉన్నాయి అన్నట్లు. ఇంకా L, XL, XXL 2 sizes అవైలబిలిటీలో ఉన్నాయండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇంకా నెక్స్ట్ అండి, ఒక్కొక్క సెగ్మెంట్ అండి. మీ చూసే అన్ని డైలీ వేర్ టాప్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు, ఈ విధంగా లాంగ్ డ్రెస్సెస్ వరకు కూడా ఎస్ఆర్ లో అనమాట. 999 రూపీస్ అంతే కదన్నా. ఇది నేను బాగా గుర్తుపెట్టుకున్నాను ఈ టాప్ లో ఓన్లీ 999 మాత్రమేనండి. లెంత్ చూడండి, నేను అసలు పట్టలేకపోతున్నది లెంత్ ని. గోల్ ఎంత గోల్
అట్లా కాదు అక్క, అక్క చెల్లెమ్మ చూసింది అది. అట్లా చూడండి అక్కయ్యలు, పట్టుకోక్క.
ఫుల్ లాంగ్ ఫ్లోర్ లెంత్ వస్తుందండి. సో మనం గోల్డ్ లాగా తీసేసుకోవచ్చు. అలాగే మీ ఫ్రిల్స్ కూడా చూడండి, ఇక్కడ నుంచి ఒక ఫ్రిల్, ఒక్కొక్క ఫ్రిల్, ఈ గోల్డ్ కానీ ఫ్రిల్ కానీ ఓన్లీ 999 మాత్రమేనండి ఇది.
గోల్ చూడక్క, గోల్ గోల్ చూడక్క అన్నా, అట్లే అట్లే ఫోటో పట్టుకున్నా.
అలాగే మీకు చూసుకుంటే దుప్పటా కూడా ఇలాగా.
అక్క చెల్లెమ్మలకి నేను ఏం చెప్తున్నానంటే, మీకు క్వాలిటీ కావాలంటే బ్రాండెడ్ నారాయణ ఉన్నాడు మా తమ్ముడు అని చెప్పండి. మీకు అన్క్వాలిటీ కావాలంటే ఊర్లో ఎక్కడైనా దొరుకుతాయి. అట్లా ఎస్ఆర్ బ్రాండ్ లో ఈ క్వాలిటీలో ఈ రేట్లకు ఇచ్చేది అక్కయ్యలు. నేను ఏం చెప్తానంటే ఒక నమ్మకంతో రండి మన షాప్ కి. బ్రాండెడ్ నారాయణ ఇన్నాళ్ళ నుంచి మన ఆదరిస్తున్నారు అక్క చెల్లెమ్మలు. నేను పదే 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 ఎక్కువ చెప్పలేను. అక్క చెల్లెమ్మలందరికీ ఏం చెప్తానంటే, ఊర్లో అంతా ఎక్కడన్నా కానీ బ్రాండెడ్ నారాయణ షాప్ ఏడుంది, బ్రాండెడ్ నారాయణ షాప్ ఉంది, ఒక ఆటో వాళ్ళు కానీ ఎక్కడ అందరికీ బ్రాండెడ్ నారాయణ బ్రాండెడ్ నారాయణ వెతుకుతుంటారు మన షాపు. చెప్పేది నండి, శ్రీనివాస్ నగర్కి వస్తాను, రిలయన్స్ మార్ట్ దగ్గర ఒకటి ఉంటుంది. నెక్స్ట్ నీలం టాకీస్ దగ్గర ఒకటి ఉంటుంది అక్క, కొత్త షాపింగ్ మాల్ ఒకటి ఓపెన్ చేసినాం కదా. మీరు ఎక్కడ రిస్క్ పడద్దండి, చక్కగా పాతూరుకు వచ్చేస్తే నీలం టాకీస్ దగ్గర ఒక షాప్ ఉంటుంది, ఇటు ఒక షాప్ ఉంటుంది అక్క. మన బ్రాండ్లు అవి. మీరు ఏ ఆటో వాళ్ళు అడిగినా కూడా కొత్తగా షాప్ పడిందంటే పాతూరు చెప్తారు, లేదంటే రైల్వే స్టేషన్ రిలయన్స్ మార్కెట్ ఎవరైనా లక్ష్మీ షాప్ చెప్తారు.
మన దగ్గర మంచి క్వాలిటీ ఉంటుంది అక్కయ్యలు. నేను ఒకే ఒకటి చెప్తా ఉన్నా, ప్రతి అక్క చెల్లెమ్మని ఒక రోజు మోసం చేయొచ్చు, రెండు రోజులు మోసం చేయొచ్చు అక్కలు. ప్రతి ఇన్ని వీడియోలు చేస్తూ ఇన్ని ఏళ్ళ నుంచి నేను ఎన్నాళ్ళు బిజినెస్ చేస్తున్నా కదా, ఏ ఒక్క చెల్లెమ్మకైనా కూడా మన క్వాలిటీ అన్క్వాలిటీ అని చెప్పి నా దగ్గరకు ఒక్క అక్క చెల్లెమ్మ కూడా రాలేదు. ఇది మన బ్రాండ్, మీరు తెలుసుకొని. కొత్తగా వీడియో చూసే వాళ్ళు కూడా చెప్తా ఉన్నాను, మన దగ్గర మైన్ క్వాలిటీ ఉంటుంది, రేట్ రీజనబుల్ ఉంటుంది అక్కయ్యలు. మన అక్క చెల్లెమ్మలు బాగుండాలని చెప్పేసి మనం ఇది అక్క చెల్లెమ్మల శారీ సెంటర్, ఇది బ్రాండెడ్ నారాయణ సెంటర్ కాదు, మన లక్ష్మీ శారీ సెంటర్ కాదు, అక్క చెల్లెమ్మల కోసం పెట్టిండేది. పట్టు చీరలు కానీ ఫ్యాన్సీ చీరలు కానీ ఏది మన దగ్గర క్వాలిటీలలో ఉంటాయి. మీరు నేను ఏం రేట్ చెప్పినా అనేది మా పిల్లల దగ్గర బార్గింగ్ చేయొద్దండి. బార్గింగ్ చేసి మీరు అలిగిపోవద్దండి. మీకు నచ్చితేనే కొనండి, నచ్చకపోతే ఆనందంగా నవ్వుకుంటూ వెళ్ళిపోండి. ఏమక్కయ్యలు, అదే చెప్తాను అక్క, అదే కదా చెప్పాల్సింది. మీ క్వాలిటీ ఉంటుంది, ఫస్ట్ రీజనబుల్ రేట్ ఉంటుంది, మీకు అన్నీ ఉంటాయి.
అవును, కరెక్టే.
మీరు ఊరికే బార్గింగ్ చేయొద్దండి. బార్గింగ్ చేసి మీలో మీరే అలిగిపోతా అంటారు. నేను ఆల్మోస్ట్ అంతా నేను తక్కువే పెట్టేసి ఉంటా, మనకు మీకు నచ్చిండే క్వాలిటీలో ఇస్తా అంటా కదా, మరి మీరు ఎందుకు బార్గింగ్ చేస్తారు? అది సహజం చేస్తారు, అయినా చేయొద్దండి అక్కయ్యలు. నేను ఉన్నాను కదా, పిల్లల దగ్గర అలిగిపోవద్దండి. నా ముందర అడగండి, నేను ఒక 50 రూపాయలు డిస్కౌంట్ చేస్తా, అంతేగాని పిల్లలు ఏం చేయలేరు కదా, నా మాట కాదని మీకు ఇయ్యలేరు కదా అక్కయ్యలు. ఒక ఏ అక్క చెల్లెమ్మ తప్పుగా అనుకోద్దండి, నేను చెప్పే మాట ఇది. మన దగ్గర క్వాలిటీ ఉంటుంది, అక్క చెల్లెమ్మల కోసమే షాప్ ఉంది. ఓకే అక్క, మీ షాప్ లో మీరు అలిగిపోకూడదు, మీ షాప్ లో మీరు బేరం ఆడకూడదు. ఇది మీ షాపు, మీ ఇష్టం. తమ్ముడు ఆఫర్ ఇచ్చేంత వరకే పెడతాడు, బయటికి వెళ్ళిపోతాడు. నేను నీకు ఒక వర్కర్ మాత్రమే అక్క, మీకు కూడా మేము మీరు మీకు ఇచ్చే మీ వ్యాపారమే నాకు జీతం లాంటిది, మన పిల్లల జీతాలు లాంటివి. నేను అదే చెప్తా ఉన్నా అక్క చెల్లెమ్మలకి, నేను కూడా మీ వర్కర్, నేను మీ షాప్ లో మీరు బేరాలు ఆడకూడదు అక్కలు. అందరూ బాగుండాలా, మనం బాగుండాలా, అందరూ అక్క చెల్లెమ్మలు ఉండాలా. ఓకే అక్క.
సో శ్రీనివాస్ నగర్ లో ఇది టాప్స్ చేసామండి. సో అదే విధంగా మనకు నీలం టాకీస్ దగ్గర కూడా టాప్ సెక్షన్ అయితే ఉంటుంది. సో అక్కడ నియర్ బై ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి చాలా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. ఇదే ఆఫర్స్ ఉంటాయి, ఇదే కలెక్షన్స్ ఇంకా కూడా బెస్ట్ ఎక్కువైతే ఉంటాయి అన్నట్లు ఇంకా అక్కడైతే. అండ్ అంతేకాకుండా ఇంకో విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇందాక అన్న చెప్పినట్లే, సో మీకోసం అన్నమాట ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదు అని చెప్పేసి అన్న అక్కడ నీలం టాకీస్ దగ్గర 2 ఫ్లోర్స్ తీసుకొని మళ్ళీ కొత్త షాప్ పెట్టడం జరిగింది అన్నట్లు. ఇంకా సో రండి, సారీస్ కానీ హోల్సేల్ లో కావాలన్నా, టాప్స్ హోల్సేల్ లో కావాలన్నా, ఇందాకే ఒక కస్టమర్ అన్న నమ్ముకుంటానన్నా నాకు ఇంత తక్కువ చేసి అంటే తక్కువ చేసి ఇచ్చాడు అన్నట్లు. ఇంకా మాట్లాడండి, తీసుకెళ్లి చక్కగా మీరు బిజినెస్ చేసుకోండి, లేకపోతే మీ సొంతానికి కావాలన్నా తీసుకెళ్ళచ్చు. సో ఇదండి ఇవాళ బ్రాండ్ నారాయణ దగ్గర వీడియో అన్నట్లు లక్ష్మీ శారీ సెంటర్ లో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే గైస్.